హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ పాలకూర వెల్లుల్లి కారం. పాలకూర అయినా ఆకుకూరలైనా చాలామంది ఇష్టంగా తినరు కదండి. వాళ్ళ కోసం అయితే ఇలా వెల్లుల్లి కారం కాంబినేషన్లో అయితే చేసి పెట్టండి, రుచి అయితే చాలా బాగుంటుంది. ఆకుకూరలే కాదండి, ఆకుకూరలతో పాటు కూడా ఈ వెల్లుల్లిపాయ కూడా మన హెల్త్కి అయితే చాలా మంచిది కదా. మనం ఇప్పుడు పాలకూరతో చేస్తున్నాం కానీ మిగతా ఎటువంటి ఆకుకూరలైనా కూడా ఇలా వెల్లుల్లి కారం కాంబినేషన్తో చేస్తే రుచి చాలా బాగుంటుందండి. మరి ఇలాంటి హెల్దీ రెసిపీ అయిన పాలకూర వెల్లుల్లి కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూద్దామండి. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, ఒక పెద్ద వెల్లుల్లిపాయని రేకలుగా చేసుకుని అవన్నీ కూడా రోట్లో వేసుకుని బాగా కుమ్ముకోవాలి. నేనైతే ఇలా రోట్లో దంచుకుంటే బాగుంటుందని ఇలా చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే మిక్సీలో కూడా గ్రైండ్ చేసేసుకోవచ్చు. కారాన్ని అయితే మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. మీరు ఇలా కారానికి బదులుగా ముందు రోజు నైటే ఎండుమిర్చిని నానబెట్టుకుని అవి కూడా ఇలా దంచుకుని వేసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అవి కూడా దంచుకోవాలి. మీరు కొంచెం ఇలా గ్రేవీగా కావాలనుకుంటే ఆనియన్స్ వేసుకోండి, లేకపోతే ముందు దంచుకున్న వెల్లుల్లి కారం ఒకటి సరిపోతుంది. ఆ వెల్లుల్లి కారంతోనే ఆకుకూరల కాంబినేషన్తో చేసుకోవచ్చు. ఉల్లిపాయని మరీ మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుంది. మనం మిక్సీలో వేసినట్లయితే మరీ మెత్తగా అయిపోతుంది కదా, అందుకని ఇలా రోట్లో దంచుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. మనకి ఇప్పుడైతే మిక్సీలు గ్రైండర్లు వచ్చాయి కానండి, మన అమ్మమ్మల కాలం నాటి వారు ఇలా రోట్లో కానీ సందికాల మీద కానీ ఉల్లిపాయని దంచుకుని ఒక్క వెల్లుల్లిపాయ జీలకర్ర వేసేవారంతే, ఎంతో టేస్ట్ వచ్చేది. వాటితో చేసినవి చేపల పులుసు అయితే ఎంతో బాగుండేది. మనం ఇప్పుడు ఎన్ని రకాల మసాలాలు వేసి చేసినా కానీ అప్పుడు అమ్మమ్మల చేతి చేపల పులుసు టేస్ట్ అయితేనే రాదు. మీ ఇంట్లో కనుక రోలు ఉంటే అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి, రుచికరమైన వంటలు అయితే టేస్ట్ చేయొచ్చు. ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చాగా అయ్యేంత వరకు ఈ వెల్లుల్లి కారాన్ని దంచుకున్న తర్వాత దీన్ని అయితే ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం పొయ్యిపై ఒక బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత రెండు ఒక పెద్ద వెల్లుల్లిపాయలు తీసుకుని అవి ఇలా పొట్టు వలుచుకుని అవి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు రెండనే కాదండి, మీకు ఎంత ఎక్కువగా కావాలితే అంత ఎక్కువగా వేసుకోవచ్చు. ఎంత వేసుకున్నా వెల్లుల్లిపాయ మంచిదే. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా మధ్యలో చీల్చుకుని ఈ విధంగా వేసుకుని బాగా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు కలర్ మారి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుందండి. వేయించే కొలది మంచి సువాసన వస్తుంది. అప్పటి వరకు కూడా వెల్లుల్లిపాయని బాగా వేయించుకోవాలి.
వెల్లుల్లిపాయలు బాగా వేగకపోతే కూర అసలు బాగోదండి. బాగా వేయించుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత అప్పుడు ముందుగా మనం దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి మసాలాను, ఆ మసాలాను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఉల్లి వెల్లుల్లిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి ఉల్లి ముద్దని. ఈ ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి బాగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోండి. ఉల్లిపాయ బాగా వేగకపోతే కూర అసలు బాగోదండి. చూసారు కదండి, ఇలా బాగా వేయించుకున్నాం కదా ఉల్లిపాయని బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మాత్రమే ఆకుకూరను వేసుకోండి. ఇలా బాగా వేగిన ఈ ఉల్లి ముద్దలో ఇప్పుడు మూడు కట్టలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి ఆకుకూరని. పాలకూర ఇది. పాలకూర బదులుగా మీరు ఏ కూర కావాలంటే ఆ కూర వేసుకోవచ్చు. ఈ పాలకూరని చిన్న చిన్న కట్టలు మూడు కట్టలు అయితే తీసుకున్నానండి. ఇదైతే బాగా శుభ్రం చేసుకుని ముదురు కాడలు ఏమన్నా ఉంటే తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ తర్వాత వేసుకోండి వేగుతున్న ఉల్లి ముద్దలు. ఇలా పాలకూర వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ దగ్గరే ఉండి గ్యాస్ని చిన్న మంటపై పెట్టుకుని బాగా వేయించుకోండి. పాలకూర ఉడికించుకోవడానికి మరీ ఎక్కువ సమయం పట్టదండి, తొందరగానే వేగిపోతుంది. ఇలా పాలకూరని దగ్గరే ఉండి బాగా వేయించుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపునైతే వేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ని అయితే మనం ముందు దంచుకున్నప్పుడు వేసుకున్నాం కదండి, ఒకసారి టేస్ట్ చూసుకుని సరిపడకపోతే వేసుకోండి. కారాన్ని కూడా అంతే, కారం కూడా సరిపోకపోతే మీకు ఇంకా స్పైసీ కావాలనుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. పాలకూరలో వాటర్ శాతం ఎక్కువగా ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా బాగా ఇలా తిప్పుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత పెడుతూ కలుపుకుంటూ అలా ఉడికించుకోవాలి. ఇలా కూర అంతా దగ్గరగా అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు జీలకర్ర పొడి అండి ఇది, అదైతే ఆ పొడినైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి లాస్ట్లో దించేసే ముందు. ఈ కూరనైతే బాగా దగ్గర పడి ఎగిరిపోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. కొంచెం అడిగి పట్టినా కానీ పర్వాలేదు, అడిగి పట్టినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితే. అంతేనండి, ఫైనల్లీ మన పాలకూర వెల్లుల్లి కారం కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఈ కూరనైతే వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. కూర కొంచెంగా కనపడినా కానీ ఎక్కువగా ఎక్కువ అన్నంలో కలుస్తుంది. నువ్వుల నూనెతో చేసిన ఈ పాలకూర వెల్లుల్లి కారం రుచి అయితే అమోఘంగా ఉందండి. నోట్లో పెట్టుకోగానే అమృతంలా అనిపించింది. కొంచెం స్పైసీగా, అంతేకాకుండా వెల్లుల్లి పాలకూరలో ఉన్న కమ్మదనంతో పాటు రుచి అయితే చాలా బాగుంది. ఆకుకూరలు తినని వాళ్ళు, ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. మీరు మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటారు. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See next video. Bye bye.
Audio Jungle.